కొద్దిగా ప్రెస్ వాళ్ళకి ఫోటోలు ఉంది కాబట్టి మీరు కొద్దిగా పక్కా జరుగుంది.
ముందు రండి, రండి.
మీరు పక్కకుండా నాయకులు అక్కేం పడి కొంచెం ఫోటో.
వాటర్ లేవమ్మా, మాకు ఇల్లు లేదమ్మా. మేము మా పిల్లలు పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి, చిన్న చిన్న ప్రాబ్లం.
చిన్న చిన్న పాపలను వేసుకొని తిరుగుతున్నాము.
మా నాన్నల ఇండ్లు కూలిపోయినాయి.
అనేక పురుగు పుసి పాములు, తేళ్ళు.
మాకు మస్తు బాధ ఉన్నదమ్మా. మాకు సరిగ్గా ఇండ్లు కావాలి, వాటర్ కావాలి.
ఎన్ని?
30 ఇండ్లు ఉంటాయమ్మా.
30 ఇండ్లు ఉంటాయమ్మా.
ఇలా లేవమ్మా, ఇల్లు
లేవమ్మా, ఇల్లు లేదు, నీళ్ళు
అంటే
లేకనే.
లేవు.
వీళ్ళకి మిషన్ భగీరథ నీళ్ళు వచ్చింది, లైన్ వచ్చిర్రు కానీ వాటర్ ఇవ్వట్లేదు.
వాటర్ లేదు.
వారానికి ఒక రోజే వస్తుంది వాటర్.
ఒక వారం రోజులకు ఒక రోజు సారమ్మా.
వారం రోజుల దాకా ఎటు మాట్లాడుకోవాలి అమ్మా మేము?
నీళ్ళు లేకపోతే మళ్ళీ బయట నుంచి తెచ్చుకోవాలి, కొనుక్కొచ్చుకోవాలి.
కొనుక్కొచ్చుకున్నామన్నా ఊళ్ళకెళ్ళి.
బయట నుంచి తెచ్చుకున్నాం మరి.
ఎక్కడన్నా బోర్ నడుస్తుంది, బోర్ నుంచి
డబ్బులు లేదు, డబ్బులు
డబ్బలు
బోర్ నీళ్ళు తాగుతారు.
బోర్ నీళ్ళేనమ్మా, బోర్ నీళ్ళు
బోర్ నీళ్ళు. ఇగో వెనక నీళ్ళ ట్యాంక్ ఉంది. ఇగో వెనక నీళ్ళ ట్యాంక్ ఉంది కానీ నీళ్ళు వారానికి ఒక రోజే.
నీళ్ళు వస్తలేవమ్మా.
మిషన్ భగీరథ నీళ్ళు ట్యాంక్ ఉంది కానీ నీళ్ళు వాళ్ళు వారానికి ఒక రోజే ఇస్తారు వీళ్ళకి.
వారానికి ఒకసారి
మీరు మేడం వెంబడి ఉంటుండ్రా కంప్లైంట్? ఈ ఆనకట్ట ఫోటోలు వేయరా?
నాగసల్పల్లి గ్రామము.
నవీన్ అన్న ఉంటాడు పిఆర్ఓ, ఆయన దగ్గర.
ఇదంతా మొత్తం అడవి మేడం. ఈ పక్క పక్క మొత్తం అడవి.
ఏది కొంచెం చూపెట్టు.
అడవిలో ఇచ్చిన ప్లాట్స్.
ఇంపార్టెంట్ అది.
మొత్తం అడవేనమ్మా. అక్కడ అడవి దాకా వేసుకొని పంటాం.
అక్కడ అడి పందులు వస్తున్నాయమ్మా, అడి పందులు, గేదెలు అనేక అడ్డమైన వేస్తున్నాయి.
మొన్న ఇలా మొన్న భారీ వర్షాల వలన వీళ్ళకి పని లేకపోతే ఇట్లా సరుకులు మళ్ళీ మీ జాగృతి నుంచి వీళ్ళకి ఒక వారం రోజులు సరిపోయే సరుకులు ఇచ్చారు.
సరుకులు తెచ్చి ఇచ్చిండు మాకు.
సరుకులు తెచ్చిచ్చిరమ్మా మాకు, సరుకులు తెచ్చిచ్చి
ఇచ్చిండు
చాలా వెనుకబడిన కుటుంబాలు అమ్మ వీళ్ళు.
పిల్లలకు పెట్టుకున్నాం. ఏం మాకు అన్ని అసలు చేసి మాకు
అదే
సరే అమ్మా, మాకు ఇండ్లు కావాలి, బార్డర్ కావాలమ్మా.
నమస్కారం చేస్తాం తల్లి, నీ కాలు మొక్కుతాము కానీ మాకు ఇల్లు
మాకు ఎట్లయినా చెయ్యమ్మా.
నీళ్ళు ఇల్లు కావాలి మేడం మాకు.
అదొకటి పిల్లలకి మళ్ళీ
మాది చూసినా కానీ క్లారిటీ లేదు.
ఇంకా ఊర్లో పోవాలమ్మ.
వార్త మా దాంట్లో వస్తుంది ఆనకట్ట రావణపేటలో.
అన్ని అర్ధ కిలోమీటర్ ఉంటుందమ్మా మాకు ఇక్కడ నుంచి పోవాలంటే. ఇక తాగి వచ్చిన వాళ్ళు ఇట్లా మేము ఏమన్నా సైలెంట్ గా వస్తుంటే కూడా గెలికి లడాయిలు వస్తారు, కొడుతుంటారు.
పిల్లలతో చిన్న చిన్న పిల్లలు పోతారు కదమ్మా.
పిచ్చి పిల్లలు పోతారు, పిల్లలు కొడుతున్నారు.
మస్తు ఘోరం ఉన్నదమ్మా మాకు. ఘోరం.
ఎందుకు?